హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మనకు కిచెన్లోని కొన్ని పనులు ఉంటాయి కదండి, వాటిలో కొన్నింటిని మనము ఇబ్బంది పడుతుంటాము. అలా ఇబ్బంది పడకుండా సులువుగా పనులు చేసుకోవచ్చండి, చాలా ఈజీగా. ఇప్పుడు అవి ఏంటి, ఎలా ఫాలో కావాలి, ఆ టిప్స్ ఏంటి అనేటివి ఇప్పుడు మనము ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఆ టిప్స్ అనేటివి చూసేద్దామండి. ముందుగా టిప్ నెంబర్ వన్ వచ్చేసి, మనము చట్నీలో కానీ కర్రీలో కానీ దేంట్లో కానీ వెల్లుల్లిని వలుచుకోవాలంటే కాస్త ఇబ్బంది పడుతుంటాం కదా. అప్పటికప్పుడు వెల్లుల్లిని వలచాలంటే వాటిని ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ విధంగా విస్కర్లోకి కాస్త వెల్లుల్లిని మీకు సరిపడినన్ని తీసుకొని ఈ విధంగా కాస్త వెచ్చగా చేయాలంటే, వెచ్చగా చేస్తే ఎంత పచ్చిగా ఉన్నా వెల్లుల్లి పొట్టైన పొట్టును మనం ఈజీగా తీసేసుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి వెల్లుల్లి అనేది పచ్చిగా ఉంటుంది కదా, మనము కర్రీ చేసేటప్పుడు తొందరగా తీసుకోవాలంటే ఇబ్బంది పడుతుంటాం కదా ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఈ విధంగా మీకు అవసరమన్ని అవసరమైనన్ని వెల్లుల్లిని ఈ విధంగా విస్కర్లో పెట్టి కాస్త వెచ్చ చేసి ఈ విధంగా పొట్టును తీసామంటే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఎన్ని వెల్లుల్లి కావాలిస్తే అన్ని వెల్లుల్లిని ఈ విధంగా పొట్టుని ఈ విధంగా ఈజీగా తీసేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ఇబ్బంది పడకుండా మనము చకచక పనులన్నీ చేసుకోవచ్చు. మీకు అవసరమైనన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా ఈజీగా పొట్టు తీసుకొని మీరు వంటలోకి యూజ్ యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా విస్కర్ సహాయంతో వెల్లుల్లి పొట్టును ఎంతైనా సరే మనము తీసేసుకోవచ్చు. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ వచ్చేసి, ఇక్కడ మనకు సరుకులు తెచ్చుకుంటాం కదా, నెల నెల సరుకులు తెచ్చుకుంటే డబ్బాలో పోసుకుంటాం కదా ఫ్రెండ్స్. బాక్సులో పోసుకునే విధంగా క్యాప్ పెట్టి మళ్ళీ తీసి మళ్ళీ పెట్టి వాడుకుంటుంటాం కదా అవసరమైనప్పుడు. అలా తీసి పెట్టడం కంటే ఈ విధంగా మనం ఈజీగా పనులు త్వరగా చేసుకోవడానికి అనువుగా ఉండే విధంగా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా మనం వేస్ట్గా పడేసే బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్ క్యాప్ను ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్గా ఈ విధంగా కట్ చేసుకొని ఆ బాటిల్ క్యాప్ ముందు భాగాన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కావాలంటే గ్లూ గన్ కాకుండా వేరే ఫెవికాల్తోనైనా దేనితోనైనా అంటించుకోవచ్చు. ఈ విధంగా కాస్త వదులుగా ఉంటుంది కదా, ఈ విధంగా గట్టిగా అంటించుకున్నారంటే గట్టిగా ఉంటుంది.
ఇలా మీరు చేసుకుని బాటిల్ క్యాప్ని ఈ విధంగా మళ్ళీ పెట్టి పైన క్యాపును ఈ విధంగా పెట్టారంటే మీరు ఫాస్ట్గా ఇంటి పనులు చేసుకుంటున్నప్పుడు, వంటింట్లో చేసుకుంటున్నప్పుడు మీరు ఈ విధంగా తీసేసుకొని ఈ విధంగా ఫాస్ట్గా పనులు అనేది చేసుకోవచ్చు అన్నమాట. క్యాప్ తీసి మళ్ళీ పోసుకొని మళ్ళీ పెట్టి మళ్ళీ కాస్త టైం పడుతుంది కదా, అలా కాకుండా మనం ఈ విధంగా ఈజీగా సింపుల్గా అనేది పనులు అనేది చేసుకోవచ్చు. అన్ని క్యాప్లోకి కూడా మీరు ఇదే విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుంది పనులు చేసుకోవడానికి. మరి మీకు ఈ టిప్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్ వచ్చేసి ఇక్కడ మనము వెల్లుల్లి రబ్బలను పొట్టు తీసిన తర్వాత వాటిని వెల్లుల్లి తురుము తురుము కావాలి అనుకున్నప్పుడు మనము మిక్సీకి కనుక వేసుకోని అవసరం లేదండి. ఈ విధంగా ఈ విధంగా తురుముకుంటే సరిపోతుంది. దీని ద్వారా చూడండి, మనకు ఈ విధంగా తురుముతున్నప్పుడు పైన ఉన్న పొట్టు కూడా మీకు ఏమైనా ఉన్నా కూడా పొట్టు కూడా వచ్చేస్తుంది. మీరు ఈజీగా ఈ విధంగా వెల్లుల్లి తురుమును తీసేసుకొని మీరు ఏ కర్రీలోనైనా సరే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదే విధంగా వెల్లుల్లినే కాకుండా మీరు అల్లానైనా సరే ఈ విధంగా తురుముకోవచ్చు. మీరు ఎంత వెల్లుల్లినైనా సరే అల్లానైనా సరే చాలా ఈజీగా ఫాస్ట్గా ఈ విధంగా వెల్లుల్లి తురుముని అల్లం తురుముని తురుముకోవచ్చు అనమాట. మీరు మిక్సీలో వేసే పని లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏమైనా పొట్టుంటే ఇలా పైనంగా తీసేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మీరు ఎంతైనా తురుముకొని వంటలో వేసుకోవచ్చు. మనం ఇలా ఇబ్బంది పడకుండా మీరు ఎంత అల్లం వెల్లుల్లినైనా ఈ విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కూడా మరి ఈ టిప్పు నచ్చినట్లయితే మరి మీరు కూడా తప్పకుండా ఈ టిప్పును ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనకు జీన్స్ ప్యాంట్స్ ఉంటాయి కదండి, ఇంట్లో జీన్స్ ప్యాంట్స్ వాడేసిన తర్వాత వాటి ఈ విధంగా బ్యాక్ సైడ్ జేబులు ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా మనము పడేయకుండా ఇలా చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనం అప్పుడప్పుడు కేక్స్ తెచ్చుకుంటాం కదా, ఆ కేక్స్కు అడుగు భాగంలో ఉండే అట్టను కూడా తీసుకున్నాను. మీరు ఇది లేకపోతే ఏదైనా కాటన్ని డబ్బాలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి ఇలా ఈ విధంగా రౌండ్గా చేసుకోండి ఫ్రెండ్స్. తీసుకుని ఇక్కడ బాటిల్కు క్యా బాటిల్కి హ్యాంగర్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఈ విధంగా ఏదైనా హోల్ చేసి ఇక్కడ ఏదైనా తాడునైనా కట్టేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు హోల్ చేసి అయినా ఏదైనా తాడుతోనైనా కట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను గమ్ముతో ఈ విధంగా అంటించుకుంటున్నాను ఈ అట్టకు. ఈ విధంగా అంటించుకున్న తర్వాత ముందు భాగంలో ఇక్కడ జీన్స్ ప్యాంట్స్ బ్యాక్ సైడ్ జేబ్స్ అవి వాటిని ఈ విధంగా అంటించుకుంటున్నాను. మీరు కావాలంటే ఫెవికాల్తోనైనా దేనితోనైనా అంటించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వీటిని ఇలా అంటించుకున్నాను. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత వీటిని మీరు కిచెన్లోకి ఈ విధంగా పెట్టుకోవచ్చు. మనకు కిచెన్లోని సీజర్ కానీ నైఫ్ కానీ అలాగే లైటర్ కానీ ఏ వస్తువులైనా సరే మనము వేస్ట్గా పడేసే వస్తువులతో ఈ విధంగా చేసుకొని మనకు కిచెన్లోని సామాన్లను ఈ విధంగా పెట్టేసుకొని ఈజీగా తీసుకొని పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా వేస్ట్గా పడేసే వాటితో ఇలా చేసుకోవచ్చు. ఇవే కాకుండా మనము ఏదైనా సరే ఫోన్ ఛార్జింగ్స్ అయినా ఇలా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇలా వేస్ట్గా పడేసే వస్తువులతో ఇలా చేసుకోవచ్చు. ఇవే కాకుండా మీకు ఏ వస్తువులైనా సరే ఈ విధంగా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మీకు కూడా ఈ టిప్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్, ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఇక్కడ మనకు కవర్లు ఉంటాయి కదండి, పాల్ పాలిథిన్ కవర్లు. వాటిని మనము దానికి చెత్తకి కానీ దేనికి కానీ ఉపయోగిస్తుంటాము. వాటిని ఒక్కొక్కటి తీసుకోవాలంటే మనకు ఈజీగా ఉండాలి, ఇబ్బంది పడకుండా అంటే ఇలా చేయండి. ఇవి మనకు టిష్యూ పేపర్ తెచ్చుకున్నాక బాక్సులు ఉంటాయి కదా, ఖాళీ బాక్సులను పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాంటివి లేకపోతే ఏదైనా బాక్స్ తీసుకుని రౌండ్ షేప్లో ఇలా మీరు కట్ చేసి అయినా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఖాళీ టిష్యూ బాక్స్ని తీసుకొని చూడండి, కవర్స్ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్ని కవర్స్ను కూడా ఇలా పెట్టుకుంటున్నాను. ఈ కవర్స్ మనం దేనికి దేనికైనా సరే చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఫాస్ట్గా తీసుకోవడానికి ఈ విధంగా అన్నిటినీ నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుంటే చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, ఈ విధంగా తీసేసుకోవచ్చు అన్నమాట. మీకు ఈ టిప్ నచ్చితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము కుక్కర్లో రైసే కానీ పప్పే కానీ ఉడికించేటప్పుడు ఒక్కోసారి వాటర్ అనేది లీక్ అయిపోతుంటుంది కదా ఫ్రెండ్స్. అలా వాటర్ అనేది లీక్ కాకుండా ఉండాలి అంటే ఈ టిప్నైతే ట్రై చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇక్కడ లిడ్డుకి ఇక్కడ చూపిస్తున్న విధంగా అంత ఆయిల్ అనేది అప్లై చేయాలి. చుట్టుముట్టు ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ మధ్యలో ఇక్కడ విజిల్ కూడా ఆయిల్ అనేది అప్లై చేయడం వలన మనకు ఎంత వాటర్ ఉన్నా సరే అసలు పప్పు అనేది లీక్ కాకుండా ఉంటుంది, రైస్ అయినా సరే. మీకు ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏదైనా డీప్ ఫ్రై చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, అది వడలే కానీ బజ్జీలే కానీ ఏదైనా సరే డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు దానికి సంబంధించిన అంతా కూడా చిన్న చిన్నదంతా కూడా అడుగు భాగంలో ఉండిపోతుంది. మళ్ళీ వాడుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ ఫ్రెష్గా ఆయిల్ తీసి మనం వాడుకోవాలి అంటే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక క్లాత్ క్లాత్ కాకుండా ఒక టిష్యూ పేపర్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. అదే క్లాత్ వేసుకున్నామంటే మొత్తం చిన్న చిన్నదంతా కూడా అడుగు భాగంలో ఉండిపో వచ్చేస్తుంది. అదే టిష్యూ వేసుకున్నామంటే ఎంత చిన్నది చిన్న చిన్నవి ఉంటాయి కదండి మనం డీప్ ఫ్రై చేసుకున్నటివి, వాటిని కూడా ఈ టిష్యూ పేపర్ అనేది తీసేస్తుంది. చూడండి ఆయిల్ అనేది ఎంత క్లీన్గా వచ్చేసింది. క్లాత్ కాకుండా ఈ విధంగా టిష్యూ పేపర్ వేసి మనము ఆయిల్ అనేది వడకట్టామంటే ఈ విధంగా అంతా కూడా క్లీన్గా ఆయిల్ వచ్చేస్తుంది. మళ్ళీ ఈ ఆయిల్ని మనము దేంట్లోనైనా కర్రీలోకి వాడుకోవచ్చు అనమాట. మీకు ఈ టిప్ నచ్చితే మరి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం క్యాబేజీని ఒకసారి సగం వరకు వాడుకుంటుంటాం, పెద్ద సైజు అయితే. అలా వాడుకున్నప్పుడు మళ్ళీ అలాగే సగం పెట్టామంటే కలర్ అనేది అంతా చేంజ్ అయిపోతుంది, వాడిపోతుంది కదా ఫ్రెండ్స్. అలా కాకుండా ఫ్రెష్గా మళ్ళీ వాడుకున్నప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ఒక పాలిథిన్ కవర్ని ఒక కవర్ని దానికి చుట్టిపి మీరు ఫ్రిడ్జ్లో పెట్టండి, మళ్ళీ ఎప్పట్లా ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు ఒక్కసారి పెరుగు అనేది చాలా చాలా తక్కువ టైంలో పెరుగు కావాలి, గడ్డ పెరుగులా రావాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఎప్పుడైతే మనం గోరువెచ్చని పాలల్లో తోడు వేసుకుంటామో అలాగే కొద్దిగా తోడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి ఒక ఎండుమిర్చి అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే తోడుతో పాటు మనము ఎండుమిర్చిని వేసి మూత పెట్టామంటే మనకు ఒక టూ అవర్స్లో చాలా తొందరగా మీకు తోడు అనేది వచ్చేస్తుంది, పెరుగు అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అది కూడా గడ్డ పెరుగులా వచ్చేస్తుంది. మామూలుగా వచ్చే పెరుగు కంటే చాలా తొందరగా గడ్డ పెరుగులా రావాలి, మీకు తొందరగా కావాలి పెరుగు అంటే ఈ టిప్పునైతే మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము బండలు తుడుచుకుంటుంటాం కదా మోపుని, బండలు తుడుచుకున్న తర్వాత ఒక్కసారి దాని చివర రాడుకు హోల్ అనేది ఉండదు, తగిలియడానికి ఇబ్బంది పడుతుంటాము, మూలకు పెట్టినా జారిపోతుంటుంది కదా. అలా ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ విధంగా వేస్ట్ పడేసే వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్కి ఈ విధంగా హోల్ చేసి ఈ విధంగా ఏదైనా కట్టేయండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. తర్వాత దాని ముందు భాగంలో ఈ విధంగా కట్ చేయండి ఫ్రెండ్స్. కట్ చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా పెట్టి దాన్ని ఈ విధంగా వేడి చేయాలి ఫ్రెండ్స్. వేడి చేసి కాస్త ఈ విధంగా ప్రెస్ చేయాలన్నమాట గట్టిగా, అంటే దానికి రాడుకు అనేది అంటుకుపోతుంది గట్టిగా. తర్వాత క్యాప్ అనేది దాని పై భాగంలో ఈ విధంగా పెట్టాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసి మీరు ఈ విధంగా రాడుని ఈ విధంగా తగిలించారంటే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, పడిపోకుండా. ఒక్కోసారి ఈ విధంగా రాడుకు అనేది హోల్స్ లేనప్పుడు మాత్రము మీరు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మిగతా టిప్స్ అన్నిటిని కూడా మీరు తప్పకుండా ఫాలో కాండి ఫ్రెండ్స్. ఆ టిప్స్ అన్నిటిని కూడా నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఏ టిప్ నచ్చింది అనేది. తర్వాత ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.